తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రాభవాన్ని లోకానికి చాటిన భక్తుల్లో శ్రీమాన్ తాళ్లపాక అన్నమయ్య తర్వాత చెప్పుకోదగిన వారు Matrusri Tarigonda Vengamaamba. ఈమె జీవితం మొత్తాన్ని స్వామివారి సేవలోనే గడిపారు. వివాహం జరిగి వైధవ్యం పొందిన శ్రీవారినే తన భర్తగా ప్రకటించి ముత్తైదువుగా ఉండేవారు. యోగినిగా, భక్త కవయిత్రిగా వెంగమాంబ చరిత్రలో, సాహితీ చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఆమె యోగినిగా, భక్త కవయిత్రిగా ప్రసిద్ధి చెందారు. కొన్ని గ్రంథాలను కూడా రచించారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో నృసింహ జయంతిని పురస్కరించుకొని 10 రోజుల పాటు తిరుమలకు వచ్చే భక్తులకు వెంగమాంబ అన్నదానం చేసేవారు. అప్పటి గోల్కొండ నుంచి తమిళనాడులోని దిండిగల్ వరకు ఉన్న ఆంధ్రులు తిరుమల సందర్శనకు వచ్చినప్పుడు అన్నదానం నిమిత్తం వెంగమాంబకు దానపత్రాలు రాసిచ్చారు. ఇప్పటికీ 30 నుండి 40 వరకు దానపత్రాలు ఉన్నాయి. ఈ విధంగా నిరంతరం శ్రీవారి భక్తులకు అన్నదానం చేయడం వల్ల వెంగమాంబ మాతృశ్రీ అయ్యారు. ఇక స్వామివారి సన్నిధిలో వెంగమాంబ ప్రవేశపెట్టిన ముత్యాల హారతికి ఎంతో విశిష్టత ఉంది. ప్రతిరోజు శ్రీవారి ఆలయంలో ఏకాంత సేవలో ఈమె హారతి ఇచ్చేవారు. ఇందుకు అభ్యంతరం ఎదురు కావడంతో ఒకరోజు ఇంటి వద్దనే స్వామివారికి హారతి ఇచ్చి తృప్తి చెందారు. మరుసటి రోజు శ్రీవారికి రథోత్సవం నిర్వహించగా వెంగమాంబ ఇంటి వద్దకు వచ్చేసరికి రథం ఆగిపోయింది. విషయాన్ని గుర్తించిన మహంతు హారతి ఇవ్వాలని వెంగమాంబను ప్రార్థించాడు. ఆమె హారతి ఇవ్వడంతో అక్కడి నుండి రథం కదిలింది. అప్పటి నుండి శ్రీవారి ఆలయంలో మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ తదితర అవతారాలను పల్లెంలో వెండి ముత్యాలతో తీర్చిదిద్ది హారతి ఇచ్చేవారు. అనంతరం తాళ్లపాక వారి లాలిపాట వెంగమాంబ ముత్యాల హారతి అని ప్రసిద్ధి చెందింది. సామాజిక కట్టుబాట్లను ఛేదించుకొని తిరుమలలో కొలువైన వేయి నామాల వాణ్ణి మనసు నిండా నింపుకొని భక్తి రసాత్మక నిగూఢ వేదాంత రచనలు సాగించిన విదూషీమణి తరిగొండ వెంగమాంబ. తనకు ఆ పాండిత్యం అలవడటానికి కారణం తరిగొండ నారసింహుడే అని చెప్పుకుందామే. ఆ దైవానికి భక్తిపూర్వకంగా ఆమె సమర్పించిన 103 వృత్త పద్య పుష్పమాలిక తరిగొండ నృసింహ శతకం పేరుకు వేదాంత ప్రధాన రచనే అయినా మానవ జీవితాల్లోని అంధకారాన్ని తొలగించుకునే మార్గాలను ఇందులో తెలియజేసింది వెంగమాంబ. తరిగొండ వెంగమాంబ 1817 లేదా 1840లలో జీవించిందనే అభిప్రాయాలున్నాయి. మొత్తం మీద 18వ శతాబ్దానికి చెందిన మొదటి మహిళా శతకకర్తగా ఈమెను భావించవచ్చు. చిత్తూరు జిల్లాలోని తరిగొండ గ్రామంలో మాంగమాంబ, కృష్ణయామాత్య దంపతులకు వెంగమాంబ జన్మించింది. నృసింహ శతకం ఈమె మొదటి రచన. భాగవత కథ ఆధారంగా నృసింహ విలాసం, బాలకృష్ణ నాటకం, విష్ణు పారిజాతం లాంటి యక్షగానాలు, రాజయోగామృతసారం కావ్యం, ద్విపదలో భాగవతం రచించింది. తరిగొండ నృసింహ దయాపయోనిధి అనే మకుటంతో రాసిన నృసింహ శతకంలోని తన కవిత్వాన్ని వికల్ప కవిత్వమన్న వారికి నచ్చజెప్పి తన గురుతుగా ధరిత్రి మీద దాన్ని నిల్పమని తరిగొండ నృసింహస్వామిని వేడుకుందామె. ఇందులో మొదటి 60 పద్యాలలో తాత్విక ఆత్మబోధక విషయాలు, మిగిలిన 42 పద్యాల్లో లౌకిక అంశాలను వివరించిందామె. వేదాంత తత్వజ్ఞురాలు తరిగొండ వెంగమాంబ తరిగొండ నృసింహ శతకమంతయు వేదాంతమే అంటూ ఈ శతకాన్ని ప్రశంసించారు నిడదవోలు వెంకట్రావు. శరీరంలోని ఆత్మశక్తి ఆవిష్కృతమైన రాజయోగాన్ని, కుండలిని విద్యల ద్వారా ఇంద్రియ నిగ్రహాన్ని, స్థితప్రజ్ఞతను పొందే విధానాన్ని నృసింహ శతకం ద్వారా సామాన్యులకు స్పష్టపరచాలనుకుంది వెంగమాంబ. ఐహిక సుఖాల కోసం తాపత్రయపడుతూ కోరిక కడలిలో కొట్టుమిట్టాడే మనుషులకు మోక్షం ఎప్పటికీ దక్కదని స్పష్టం చేసింది. స్వాతివానల కోసం ముత్యపు చిప్పలు, చంద్రుడి కోసం కలువలు, సూర్యుడి కోసం పద్మాల మాదిరిగా హరి కోసం నా హృదయాంబుజం ఎదురు చూస్తోందని, ముక్తిని ప్రసాదించడానికి హరి రావటం లేదు ఎందుకని అని ఆర్తిగా ప్రశ్నించింది. ఈమె రచనలు ఎలా సాగుతాయంటే, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్య మీద నెపాలు మోపి తిడుతూ కొడుతూ ఇతర స్త్రీని చేరదీసి ఆమెతో కూడటం పాపమంది వెంగమాంబ. దీనిని ఆమె హెచ్చరికగా చెప్పింది. 3 రోజుల ముట్టు పేరిట స్త్రీలను విడిగా ఉంచి పాపమంటూ స్నానాలు చేయించే ఆచారాన్ని విమర్శించింది. మానవ జాతికి మూలమైన ఋతుకాలం, ఋతుస్రావం గురించిన శారీరక ధర్మాలను తెలుసుకోమని చెప్పింది. తను స్త్రీ కాబట్టే స్త్రీలు ఎదుర్కొనే హింస, వారిపై జరిగే అణచివేతను ప్రభావవంతంగా చిత్రించగలిగింది వెంగమాంబ. పురుషుల గురించే కాకుండా కొంతమంది స్త్రీల చిత్తవృత్తులను ఈ శతకంలో వెంగమాంబ తేటతెల్లం చేసింది. స్వారస్యం, నీతి, సాహసం, మేలిమితనంతో ఉండే భార్య యవ్వనంలో భర్తను అపురూపంగా చూసుకుంటుంది. కానీ ఆ యవ్వనం ఉడిగిపోయాక ఏమాత్రం లెక్క చేయదంటుంది. కాబట్టి స్త్రీ అంటే భార్య తన కోసమే ఉన్నదనే భావనను భర్త తగ్గించుకోవాలని సూచించింది. సమాజంలో కనిపించే వింత పోకడలను ఈ శతకంలో పలు పద్యాల్లో నిరసించింది వెంగమాంబ. డబ్బున్నవారు అసత్యం మాట్లాడితే నిజమంటారు, కానీ పేదవారు నిజం మాట్లాడిన అబద్ధం అంటారని, సత్యసత్యాలను ధన దృష్టితో చూడటం దారుణమని ఆవేదన వ్యక్తం చేసింది. పుట్టిన భూమి మీద త్రిమూర్తులుండగా వారిని చూడక తీర్థయాత్రలు చేస్తూ అందరూ చూసేట్లుగా నీళ్ళలో మునిగి చేతులు ముకులించి మంత్రాలు చదివితే ముక్తి రాదని చెప్పింది. ఇంకా నువ్వు నేను అంటూ భేదములెంచేవారు అరిషడ్వర్గాలని వశం చేసుకుంటూ దురభిమానాన్ని ఎలా జయించగలరో చెప్పాలని సవాలు విసిరింది.
భావాల పరంగానే కాకుండా భాషాపరంగానూ వెంగమాంబ నృసింహ శతకం ఆధునికంగా కనిపిస్తుంది. అప్పటికే వ్యవహారంలోకి వచ్చిన హంగు, సవాల్ వంటి ఉర్దూ పదాలు ఇందులో కనిపిస్తాయి. అప్పటి కాలంలో మూఢ విశ్వాసాలు, సామాజిక దురన్యాయాల మీద ఒక స్త్రీ గొంతెత్తడానికి ప్రయత్నించడమే విప్లవాత్మకం. అలా గలమెత్తగలిగిన ధైర్యంతో పాటు తన భావాలను సూటిగా, స్పష్టంగా, ప్రభావవంతంగా చెప్పగలిగిన ప్రతిభ కూడా వెంగమాంబ సొంతం. అందుకే తెలుగు సాహితీ చరిత్రలో ఆమెకంటూ కొన్ని పుటలు ప్రత్యేకమయ్యాయి.